మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు గిరీష్ రెడ్డి. ఈ tournament కి tournament డైరెక్టర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏకాగ్రకి I'm so thankful అండి. నన్ను నమ్మి tournament డైరెక్టర్గా ఈ tournament కి నన్ను అపాయింట్ చేశారు. మోర్ ఓవర్ ఏకాగ్ర అనేది ఒక పెద్ద సంస్థ. ఇప్పటికొచ్చి ఆ, చాలా టోర్నమెంట్స్ కండక్ట్ చేసింది. Last tournament two thousand twenty టూలోని ఏకాగ్ర ఆల్ ఇండియన్ ఓపెన్ ఫెడ్రే అని పెద్ద tournament కండక్ట్ చేసింది. అప్పుడు కూడా twenty one lakhs prize money చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. ఇప్పుడు ఇంకా అంతకు మించి చేయాలని చెప్పి ఇప్పుడు ఇంటర్నేషనల్ అంటే ఏకాగ్ర international open rapid chess tournament conduct చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇంటర్నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ గ్రాండ్ మాస్టర్స్ వస్తున్నారు, గ్రాండ్ మాస్టర్స్ వస్తున్నారు. చాలా ఇప్పుడు వరకు ఇంత ప్రైజ్ ప్రైజ్ మనీ అనేది మన హైదరాబాద్లో కండక్ట్ చేయలేదు. అది కూడా హైటెక్స్లో జరుగుతుంది, December twenty and twenty first. ఇప్పుడు ఈ tournament తర్వాత ఇంకొక tournament కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది, ఏకాగ్ర స్కూల్ చిల్డ్రన్ స్కాలర్షిప్ tournament అనమాట. ఇప్పుడు ఆ tournament కోసం ఎందుకు చెప్తున్నానంటే దానికి దీనికి ఒక లింక్ ఉంది. ఇప్పుడు ఏకాగ్ర ఇంటర్నేషనల్ ఓపెన్ ర్యాపిడ్ చెస్ టోర్నమెంట్లో ఏజ్ కేటగిరీస్లో స్కూల్ చిల్డ్రన్స్ ఉన్నారు. Under four, six, eight, ten, twelve, fourteen. వీళ్ళు ఎవరైతే టాప్ త్రీ ప్లేస్లో వచ్చి విన్ అయిన వాళ్ళు ఉన్నారో ఈ tournament లో, వీళ్ళందరూ eligible for Ekagra school children scholarship tournament అనమాట. అది దాని డీటెయిల్స్ కూడా వెరీ సూన్ మనం ఇన్ఫామ్ చేస్తాం. But thankful to all the media ఇక్కడికి వచ్చినందుకు. I'm really thankful to everyone.
Chess chess గురించి మాట్లాడాలంటే ఇది మన చెస్ అనేది ఇండియాలోనే స్టార్ట్ అయింది. ఇంకోటి చెస్కి చాలా హిస్టరీ ఉన్నాయి. అదే రాజుల రాజుల కాలం నుంచి మనం అందరం చూడొచ్చు. వాళ్ళు కూడా ఈ చెస్ని చాలా ఎంతో గొప్పగా ఆడేవాళ్ళు. సో ఇది <clears throat> day to day లైఫ్లో అంటే జనరల్లీ డిసిషన్ మేకింగ్ స్కిల్స్ కానీ ఆ చిల్డ్రన్స్కి లైక్ ఈ కొద్ది ఎన్విరాన్మెంట్లో మనకున్న ఎన్విరాన్మెంట్లో డిసిషన్ మేకింగ్ స్కిల్స్కి దానికి చాలా హెల్ప్ అవుతుంది. లైక్ ఎలా ఫేస్ అవ్వాలి ఏంటి అనే వాటికి గురించి చెస్ ఆడడం వల్ల చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో అందరూ ప్లీజ్ దీనికి ఎంకరేజ్ చేయండి. చెస్ ఈ ర్యాపిడ్ ఏకాగ్ర చెస్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్కి ట్వంటీ ట్వంటీ ఫస్ట్ మాతో పాటు మీరు కూడా అందరి హెల్ప్తో గ్రాండ్ సక్సెస్ చేయాలని మేము కోరుకుంటున్నాం మీ అందరినీ. Thank you so much.
ఈ నెల ఇరవై ఒకటి ఇరవైలలో ఇరవై తేదీలలో హైటెక్స్ ఎగ్జిబిషన్లో హాల్ టూలో జరుగుతుంది. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. Ekagra international open rapid chess tournament ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీలలో హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్ హాల్ టూలో జరగనుంది. ఈ టోర్నమెంట్లో అత్యధిక ప్రైజ్ మనీ అంటే ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు ప్రైజ్ మనీగా పెట్టడం జరిగింది. ఈ టోర్నమెంట్లో పాల్గొనడానికి ఐదు వేల రూపాయలు ఎంట్రీ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. ఈ నెల డిసెంబర్ అంటే డిసెంబర్ పదిహేనవ తేదీ లోపల ఎంట్రీ ఫీజు పదిహేను అంటే పదిహేను లోపల చేసుకున్న వారికి ఐదు వేల రూపాయలు. ఆ తర్వాత డిసెంబర్ పద్దెనిమిది లోపల అయితే అంటే పదిహేను నుంచి పద్దెనిమిది లోపల అయితే పదిహేను తర్వాత అయితే ఆరు వేల రూపాయలు ఎంట్రీ ఫీజుగా ఉంటుంది. అయితే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ekagra chess academy dot కామ్లో registration చేసుకోవచ్చు. మళ్ళీ మరొకసారి నేను ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉన్న website W W W ekagra chess academy dot com. తర్వాత ఫోన్ నెంబర్లు మరొకసారి మీకు చెప్తాను. ఫోన్ నెంబర్లు plus nine one seven nine eight one three five eight one zero five. తర్వాత plus one nine one six two six four six four six four double two. ఇంకొక ఫోన్ నెంబర్ వచ్చేసి plus nine one seven eight four two eight four three triple nine. తర్వాత ఈ ప్రైజ్ మనీ మామూలుగా ఏంటంటే ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై మూ ఇరవై రెండు రూపాయలు మొత్తం among the so many people it will be distributed. Okay. తర్వాత ఇంకేమన్నా మామూలుగా ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా తర్వాత మన ప్రత్యేకించి మన జర్నలిస్టు మిత్రుల పిల్లలకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు టోర్నమెంట్లో పాల్గొనాలంటే మాత్రం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ఫీజులో కన్సెషన్ కూడా ఉంది. కాబట్టి మన జర్నలిస్ట్ మిత్రుల పిల్లలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఎవరైతే మేము ఐదు వేల రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజును ఎఫర్ట్ చేయలేము అని అనుకుంటారో వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డు పెట్టి ఈ వెబ్సైట్లోకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ అక్కడ కాకుండా ఉంటే ఫోన్ నెంబర్లోకి మామూలుగా మీ అపాయింట్మెంట్ మా అపాయింట్మెంట్ మా వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి ఇన్స్టిట్యూట్కి వస్తానంటే పూర్ పీపుల్కు సాధ్యమైనంత వరకు తక్కువ అమౌంట్తో వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సౌమ్య జాను. సో Ekagra international open rapid chess టోర్నమెంట్కి organising secretary అండి.
మ్యామ్, ఇది ఎప్పటి నుంచి? ఇది ఫస్ట్ టైమా, సెకండ్ టైమా? ఎంతమంది పార్టిసిపేట్ చేయొచ్చు?
ఇది ఆల్రెడీ ఇంతకుముందు కూడా టోర్నమెంట్స్ అనేవి జరిగాయి. కాకపోతే లోకల్గా జరిగాయి. ట్వంటీ ట్వంటీ టూలో లాస్ట్లో చేశారు. బట్ ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఫర్ the first time Andhra తెలంగాణలో జరుగుతుందండి.
ఎంతమంది చేయొచ్చు? ప్రైజ్ మనీ ఎంత?
ఇది ఎంతమంది అంతమంది అని ఏం లేదండి. So we are expecting, last time మేము ట్వంటీ ట్వంటీ టూలో చేసినప్పుడు so thirteen hundred members something అలా వచ్చారు. సో ఈసారి మాత్రం we are expecting fifteen hundred to two thousand members మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
Age criteria?
Age criteria ఏం లేదండి, no age limit. So four years kid నుంచి so up to so any age limit అనేది లేదు.
Registration fee?
Yeah, registration fee వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ అండి. సో అప్ టు ఇది డిసెంబర్ ఫిఫ్టీన్త్ లోపే ఆ, ఈ ప్రైజ్ మనీ. ఆఫ్టర్ that ఇది ప్రైస్ ప్రైస్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. సో అప్ టు ఎయిటీన్త్ వరకు December.
How can they register?
Login మీకు వచ్చేసి రిజిస్టర్ లాగిన్ వెబ్సైట్ ఉందండి. సో అలాగే కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. సో లాగిన్ ఐడి మీకు చెప్తాను, W W dot ekagrachessacademy dot com. So numbers వచ్చేసి seven nine eight one three five eight one zero five, second number six two six four six four six four double two, third number seven eight four two eight four three triple nine. So ఈ త్రీ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
Prize
సో అలాగే వెబ్సైట్కి వెళ్ళి W W dot ekagrachessacademy dot కామ్కి వెళ్ళి మీరు దాంట్లో కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు.
ప్రైజ్ మనీ ఎంతమంది స్ప్లిట్ ఏమైనా చేస్తున్నారో?
యా, స్ప్లిట్ చేస్తున్నామండి. డెఫినెట్లీ సిక్స్టీ ఫోర్ మెంబర్స్కి స్ప్లిట్ చేస్తున్నాం ఈ- ఈ ప్రైజ్ మనీ అనేది. Yeah,
main event ఏ రోజు, dates?
December twenty twenty first, Novotel Hitech City exhibition hall number two.
Timings ఏంటి మార్నింగ్?
Timing morning nine నుంచి స్టార్ట్ అవుతుంది అండి. Different different timings. So అలాగే ఎవ్రీ అవర్కి ఎవ్రీ అవర్ ఒకటి గ్యాప్ ఉంటుంది. సో అప్ టు సిక్స్ వరకు, నైన్ టు సిక్స్ అనేది మేము పెట్టామండి టైమింగ్.
పేదవాళ్ళు రిజిస్ట్రేషన్ చేయాలంటే డిస్కౌంట్ ఏమంటే ఉందా?
మిగతా వాళ్ళు అంటే?
పేదవాళ్ళు, పూర్ పీపుల్.
పేదవాళ్ళు, యా, ఇందాకే చెప్పాం కదండి. సో నిజంగా they are really needy people, poor people ఉన్నారు అంటే definitely we are supporting for them అండి. సో ఇంత అంత అనేది మేము ఇప్పుడే మేము డిస్కస్ చేయలేము. So definitely we are consider about the poor people. Thank you.